ముప్పదిమూడవసర్గము. శ్రీరాముడుతన తండ్రియగు దశరథుని దర్శించుటకై సీతాలక్ష్మణులతోగూడి బయలుదేరుట. నగరవాసులు వారినిజూచి దుఖితులగుట. సీతారామలక్ష్మణులు బ్రాహ్మణోత్తములకు విరివిగా ధనధాన్యములను ఒసంగి తండ్రి అయిన దశరథ మహారాజును దర్శించుటకై బయలుదేరిరి. రామలక్ష్మణులు శత్రుభయంకరములైన ధనుస్సులను ఖడ్గములను ధరించియుండిరి. ఆ ఆయుధములను సీతాదేవి చందన పుష్పమాలాదులచే అలంకరించుటవలన అవి చక్కగా శోభిల్లుచుండెను. అప్పుడు బాగుగా అలంకరించుకొనియున్న జనులు రాజప్రాసాదముల మీదను సంపన్నుల భవనములపైనను ఏడంతస్తుల మేడల మీదను చేరి వారిని లోలోన చూచి దుఃఖితులైరి.
జనులతో క్రిక్కిరిసియున్న రాజమార్గములయందు కాలు మోపుటకును వీలు లేకుండెను. అందువలన పౌరులెల్లరును గృహముల మీదికెక్కి దీనవదనములతో శ్రీరాముని చూడసాగిరి. ఛత్రచామరములు లేకుండా కాలినడకన సాగివచ్చుచున్న శ్రీరాముని జూచి ప్రజలు శోకమున మునింగిరి. అప్పుడు వారు తమలో తాము పెక్కురీతుల ఇట్లు మాట్లాడుకొనిరి.
ఎప్పుడునూ శ్రీరాముని వెంట చతురంగ బలములు వైభవోపేతముగా నడచుచుండెడివి. మరి ఇప్పుడైతే ఒంటరిగా వచ్చుచున్న శ్రీరాముని వెనుక సీతాలక్ష్మణులు మాత్రమే కనబడుచున్నారు. శ్రీరాముడు ఐశ్వర్య సుఖానుభవములలో ఓలలాడినవాడే అయినను అర్ధులకు కొల్లలుగా దానధర్మములను నచ్చిన శ్రీమంతుడే అయినప్పటికీ తండ్రికడ విధేయుడై నడుచుకొనినవాడు అయిన మాటను జవదాటనివాడు అగుటచే తండ్రి వాగ్దానమును నిలుపుటకై అతడు వనవాసమునకు సిద్ధ ఇష్ట పడుచున్నాడు. ఆకాశమున విహరించెడి సిద్ధులు మున్నగు దివ్యజాతుల వారుగాని భూమిపై సంచరించెడి మానవులుగాని రాకుమారి కలవారికోడలు అయిన సీతాదేవిని ఇంతవరకును చూచియే ఎరుగరు. కాని ఇప్పుడు ఈ విధముగా నాథుని వెంట నడిచి వచ్చుచున్న సీతాదేవిని రాజమార్గములయందున్న ప్రజలు ఎల్లరును చూడగలుగుచున్నారు. సహజముగా సీతాదేవి చక్కని మైపుతలకు అర్హురాలు. ఆమె నేటివరకును ఎర్రచందనము మొదలగు అంగరాగములతో శోభిల్లుచుండెను. కాని ఇక మీదట వనవాసమున చలితీవ్రతకు, వేడిగాలులకు, వర్షబాధకు గురియే ఆమె ముఖము వాడిపోవును, వన్నె తరిగిపోవును. నిజముగా నేడు దశరథ మహారాజును ఏదో పిశాచము ఆవేశించినట్లున్నది. అందువలన అతడు ఇట్లు అనుచితముగా మాట్లాడుచున్నాడు. లేనిచో తన సహజ స్థితిలోనున్న ఏ రాజైనను తనగరాలు పట్టిని ఇంటి నుండి వెడలగొట్టునా? కొడుకు ఎంత చెడ్డవాడైనను తండ్రి అతనిని ఇంటి నుండి వెళ్లగొట్టుటకు సాహసింపడు. ఇంక తన చక్కని సత్ప్రవర్తన చేత లోకము మెప్పునుగూడ పొందిన శ్రీరాముని విషయమై చెప్పనేలా. అహింసా స్వభావము, భూతదయ, విజ్ఞానము, సత్స్వభావము, ఇంద్రియ సంయమము, మనోనిగ్రహము అను ఆటు ఆరు ఉత్తమ గుణములకును శ్రీరాముడు ఆటపట్టు.
అందువలననే అతడు పురుషోత్తముడు. అట్లు సద్గుణసంపన్నుడైన శ్రీరాముని యొక్క రాజ్యాభిషేకము భంగమైనందులకును అతడు అరణ్యముల పాలగుచున్నందులకును తట్టుకొనలేక ప్రజలు వేసవికాలమున నీరింకిపోయిన మడుగులలోని జలజంతువుల వలె దిక్కుతోచక గలగలలాడుచున్నారు. వృక్షం యొక్క మూలమును ఛేదించినచో ఆకులు, పువ్వులు, పండ్లు మున్నగునవి అన్నీను వాడిపోవునట్లు జగత్పతి అయిన శ్రీరామునకు వచ్చిపడిన ఆపదకు జగమంతయు తల్లడిల్లినది. మహాతేజోరాశియు ధర్మస్వరూపుడును ఆయన శ్రీరామచంద్రుడే సమస్త మానవులకును ప్రాణికోటికిని ఆధారము. వృక్షమునకు కొమ్మలు, ఆకులు, పువ్వులు, ఫలములవలె జనులందరును సమస్త ప్రాణులును శ్రీరామునకు చెందినవారే. రాముని అనుసరించి వెళ్ళుచున్న లక్ష్మణుని వలె మనము, మన భార్యాపుత్రులు, బంధుమిత్రులందరము శ్రీరాముని అడుగుజాడలలో నడచెదము. మనము మనతోటలను, దొడ్లను, పొలాలను, ఇండ్లను పరిత్యజించి ఈ బంధములను త్రెంచుకొని సుఖదుఖముల మాటనే మరచి ధర్మమూర్తి అయిన శ్రీరాముని అనుసరించి వెళ్ళుదము. మనము విడిచిపెట్టి వెళ్ళిపోయిన పిమ్మట మన ఇండ్లన్నీను శూన్యములగును. నిధులను దొంగలు త్రవ్వుకొని పోవుదురు. ముంగిళ్లన్నీను చెత్తచెదారములతో నిండిపోవును. గృహములలోని ధనధాన్యములు, పశువులు, మంచములు, పరపులు మొదలగునవి చోరుల పాలగును. ఇండ్లు వాకిళ్లు పూర్తిగా దుమ్ము కొట్టుకొని పోవును. పూజామందిరములు పాడుబడును. అవి ఎలుకలతో వాటికలుగులతో నిండిపోవును. ఊడ్చినీళ్లు చల్లెడివారు లేక పూజాధూపములు లేక అవి బూజుపట్టి పోవును. బలికర్మలు, పూజాపురస్కారములు, మంత్రోపాసనలు, హోమకార్యములు, జపతపములు మున్నగునవి మచ్చుకైనను కానరావు. ఇండ్లలోని పాత్రలన్నీను చిన్నాభిన్నములగును. కరవుకాటకములు తాండవించినట్లుగా పాడుబడియుండు ఈ ప్రదేశములను కైకేయి ఏలుకొనుగాక. శ్రీరాముడు నివసించినది అరణ్యమేనను మన పాలిటికి అది అయోధ్యానగరమేగును. మనము విడిచివెళ్ళుటతో పాడుబడియుండెడి ఈ నగరము జనసంచారములేక అడవియే యగును. శ్రీరాముని అనుసరించి మనము అడుగెడుటతో అడవులలోని ఏనుగులు, సింహములు ప్రాణభయముతో పారిపోవును. పాములు పుట్టలను, మృగములు, పక్షులు పర్వత ప్రాంతములను వీడి ప్రాణభీతితో పరుగులుదీయును. మనము నివసింపబోవు వనములను అవి మృగములు, పక్షులు మొదలగునవి త్యజించును. మనము త్యజించెడి అయోధ్యానగరము నందు అవి విహరించును. గడ్డితో జీవించెడి లేళ్లు మొదలగువానితో, మాంసమును తిని బ్రతికెడి పెద్ద పులులు మున్నగువానితో, ఫలములతో పొట్టపోసుకొను కాకులు మొదలగువానితో నిండియుండెడు అయోధ్యను కైకేయి కొడుకుతో, బంధుమిత్రులతో గూడి ఏలుకొనుగాక. మనము అందరము రామునితో గూడి వనములలో హాయిగా కాలము గడుపుదము. అచట చేరిన వివిధ వర్గముల ప్రజలు ఇట్లు మాట్లాడుకొనుచున్న వచనములను వినియు రాముడు ఎట్టి వికారములకును లోనుకాలేదు.
మదగజమువలె మిగుల పరాక్రమశాలియు ధర్మస్వరూపుడును ఆయన శ్రీరాముడు కైలాస శిఖరమువలె విరాజిల్లుచున్న తండ్రి రాజా భవనమును దూరము నుండియే చూచి క్రమముగా దానిని సమీపించెను. అంతట రాముడు వినమ్రులగు వీరపురుషులతో గూడిన ఆరాజభవనమున ప్రవేశించి సమీపముననే దీనవదనుడై నిలిచియున్న సుమంత్రునిగాంచెను. అచటివారెల్లరునూ దుఃఖమున మునిగియుండిరి. శ్రీరాముడు వారిని చూచియు ఎట్టి విచారమునకును లోనుగాలేదు. అతడు తండ్రి యాజ్ఞను యథావిధిగా పాలింపదలచినవాడే ఆయనను చూచుటకై తన సహజమైన ప్రసన్నవదనముతో ముందునకు సాగెను. ఇక్ష్వాకువంశ ప్రముఖుడైన దశరథ మహారాజు యొక్క కుమారుడును మిక్కిలి ధైర్యశాలియు బుద్ధిమంతుడును ఆయన శ్రీరాముడు వనములకు వెళ్లబోవుచున్నవాడై ముందుగా తనరాకను గూర్చి తండ్రికి తెలుపుటకై దుఃఖమగ్నుడైయున్న సుమంత్రునిగాంచి ఎచటా నిలిచెను. ధర్మాచరణమున నిరతుడయుండు శ్రీరాముడు తండ్రియాదేశమును శిరసావహించి వనవాసము చేయుటకు నిశ్చయించుకొనినవాడై సుమంత్రునుద్దేశించి నారాకను మహారాజునకు నివేదింపుము అని నుడివెను. వాల్మీకమహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు 33వ సర్గము సమాప్తము.